సుబ్రహ్మణ్య షష్టి ఈ విధంగా చేస్తే మూడు కోరికలు నెరవేరుతాయని మీకు తెలుసా? నాగుల చవితి రోజు చేసుకోవడం మిస్ అయిన వాళ్లకు అంతకంత ప్రతిఫలం అందించే సుబ్రహ్మణ్య షష్టి వస్తుందన్న విషయం తెలుసా? ఈ ఏడాది నవంబర్ ఇరవై ఆరు నాడు సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటున్నాం. నవంబర్ ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాలకు షష్ఠి తిథి ప్రారంభమై నవంబర్ ఇరవై ఆరు రాత్రి ఏడు గంటల నలభై మూడు నిమిషాలకు ముగుస్తుంది. సూర్యోదయానికి తిథి ఉన్న రోజునే పండుగగా భావించాలి కాబట్టి నవంబర్ ఇరవై ఆరున స్వామివారిని పూజించడానికి సిద్ధం కండి. ఈ రోజు స్వామిని పూజిస్తే మూడు రకమైన కోరికలు నెరవేరుతాయి. పిల్లలు లేక బాధపడే దంపతులకు ఈ రోజున స్వామివారిని పాలు తేనెతో అభిషేకించి ప్రత్యేక పూజలు చేస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. రాహువు కేతువుల వల్ల ఏర్పడే సర్పదోషాలు లేదా నాగదోషాలు తొలగిపోవాలంటే పాలాభిషేకం చేసి అష్టనాగ పూజ చేయాలి. జాతకంలో కుజదోషం ఉండి వివాహం ఆలస్యం అవుతున్న వారు స్వామివారిని తులసి దళాలతో పూజించి ఆరాధిస్తే త్వరగా శుభం జరుగుతుంది. ఇరవై ఆరు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి స్వామివారి ఆలయానికి వెళ్ళి పడగలను పువ్వులను సమర్పించండి. స్వామివారికి పంచామృతంతో అభిషేకం చేయండి. పాలు, పాయసం, వడపప్పు, చలివిడి వంటి శుభకరమైన నైవేద్యాలను సమర్పించడం మర్చిపోవద్దు. సుబ్రహ్మణ్య షష్టి మీ జీవితంలో ఉన్న సకల దోషాలను తొలగించి మీకు ధైర్యాన్ని, శక్తిని, సంతోషాన్ని ప్రసాదించే అద్భుతమైన రోజు కాబట్టి భక్తి శ్రద్ధలతో స్వామిని ఆరాధించి ఆయన ఆశీస్సులు పొందుదాం. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః.